ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం రూపాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిదే, కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిదే. కన్నులు చాలని దృశ్యమిదే, కాంచిన చాలును ధన్యమిదే. ఒడి బియ్యం.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా శుభదినము. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మన లలితాపీఠం లలితా సుందరేశ్వర స్వామి దేవాలయంలోని అమ్మవారి సన్నిధానంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వள்ளీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం జరగడము, ఆ కళ్యాణ సందర్భంగా సంతానము లేని వారికి అందరికీ కూడా ఒక 350 మంది వరకు వడిబియ్యాలు ఈరోజు ఇక్కడ లలితాపీఠంలో జరిగినాయి. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం సందర్భంగా మా సుబ్రహ్మణ్యమన్న గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా జరిగినాయి. చాలా చాలా సంతోషము. కళ్యాణం కావాల్సిన వాళ్ళకందరికీ కూడా కళ్యాణ కంకణాలు అన్ని ఇవ్వడం జరిగింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వలన అందరికీ కూడా ఆయన అనుగ్రహం కలగాలని మేము భక్తిపూర్వకంగా మా లలితా సంఘం తరఫున అందరూ కూడా ఇక్కడ వచ్చి స్వామివారి కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపాకటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ చేసే కార్యక్రమము లోక కళ్యాణార్థం, మేము ఏ కార్యక్రమం చేసినా లోక కళ్యాణార్థం చేస్తాము. ఆ సందర్భంగా ఇది మాకు అవకాశం వచ్చినందుకు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరికీ ఆయన అనుగ్రహం ఉండాలని, సకల దోషాలు పరిహారమై సంతానాలు కలగాలని, సకల దోషాలు పరిహారమై పిల్లలకందరికీ కళ్యాణం కంకణాలు తీసుకున్నారు, వాళ్ళకందరికీ కూడా కళ్యాణం కావాలని, లోక కళ్యాణార్థం అందరికీ కూడా ఈ శుభం జరగాలని చెప్పనేసేసి కోరుకుంటూ ఇక్కడ చేసిన కార్యక్రమానికి అమ్మ అనుగ్రహంతో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. అందరి సహకారంతో, మా వాళ్ళంతా కూడా సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేసినాము. అందరు కూడా జయప్రదమైంది, చాలా సంతోషమైంది. ఎవరికి లేదనకుండా ఎంత మంది వచ్చినా అంత మందికి పెట్టినాము కార్యక్రమం. అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలి. జై వాసవి! శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.